కూడా మేము చింతిస్తున్నాము. మరి సుమారుగా కడప జిల్లాను, అదేవిధంగా అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాలో సుమారుగా పదహైదు వందల నలభై ఏడు హెక్టార్లు పంట నష్టం జరిగింది. అదేవిధంగా పన్నెండు వందల నలభై మంది రైతులు సుమారుగా అరవై కోట్ల దాకా నష్టం జరిగింది ఇప్పుడు అంచనా. మరి నిన్నటి రోజు నుంచి ముఖ్యమంత్రి గారు, మరి మాన్యశ్రీ మరి మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడుతున్నారు, పరిశీలిస్తున్నారు.
కొంచెం
అధికారులు కూడా నిన్నటి నుంచి హార్టికల్చర్, అగ్రికల్చర్, మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ కూడా రైతుల దగ్గరికి వెళ్లి ఏం పంట నష్టం జరిగింది, ఎన్ని ఎకరాలు జరిగింది అనే విషయాన్ని కూడా పరిశీలించారు.
కనపడలేదంట,
ఇప్పుడు అరవై కోట్ల దాకా నష్టం జరిగింది. అదే విధంగా మరి ముఖ్యమంత్రి గారు రైతు పక్షపాతి అని చెప్పడానికి మరొకసారి మేము తెలియజేస్తున్నది ఏంటంటే, ముఖ్యమంత్రి గారు పంట ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కట్టింది, ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కట్టిన విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం.
కనపడలేదంట,
మరి ఈ రోజు ముఖ్యమంత్రి గారు మాతో పరిచయం మాతో మమ్మల్ని కూడా ఇక్కడికి వెళ్లి రైతులకి భరోసా ఇవ్వండి, రైతులకు అండగా ఉండండి, రైతన్నులందరూ ధైర్యంగా ఉండమనండి, ఎవరూ దయచేసి ఆత్మహత్యలు గాని అలాంటిది చేసుకోవద్దండి, ఖచ్చితంగా ప్రభుత్వం అండగా ఉంటుందని కూడా తెలియజేశారు.
కొంచెం జరపండి.
అదే విధంగా హెక్టారుకు ముప్పై ఐదు వేల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వబోతున్నాం. అదేవిధంగా గతంలో ఇరవై ఐదు వేలు ఉండేది, మరి ఇప్పుడు ముప్పై ఐదు వేల రూపాయలు ఇవ్వబోతున్నాం. అదే విధంగా ఎవరైతే మళ్లీ పంట పంట పెట్టేవారు కూడా హెక్టారుకు డెబ్బై వేల రూపాయలు ఇవ్వబోతున్నాం. ఫస్ట్ సంవత్సరం నలభై వేలు, రెండో సంవత్సరం ముప్పై వేల రూపాయలు అందజేస్తున్నాం. ఇన్సూరెన్స్ విషయం కూడా ఇందాకే చెప్పారు, విండు ఏ స్పీడ్ తో వచ్చింది దాన్ని బట్టి ఇన్సూరెన్స్ కూడా ఇవ్వబోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యమంత్రి గారు ఏ విధంగా అయితే ఖచ్చితంగా మేము అండగా ఉంటాం, అధికారులు ఉన్నారు, మేము ఖచ్చితంగా ప్రభుత్వం ఇది రైతుల పక్షపాతి ప్రభుత్వం, NDA ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
కొంచెం కూర్చోమా, ఒక నిమిషం.
మరి ఏదైతే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో అంటే పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఏ విధంగా రైతులకు అండగా ఉన్నారో మీకు అందరికీ తెలుసు. మరి ఈ రోజు పులివెందుల ఎమ్మెల్యే గారు వచ్చి మేము గతంలో మేము అది చేశాం ఇది చేశామని చెప్పారు. రైతు ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాలి. ఎందుకంటే ఆయన అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయినప్పుడు, సొంత జిల్లా అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయినప్పుడు కూడా ఆయన ఏ విధంగా రైతుల కోసము అక్కడ ఉన్న గ్రామస్తుల కోసం కనీసం పరామర్శించే కూడా వెళ్ళలేదు. మరి ఆ రోజు ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అక్కడికి వెళ్ళటం, మమ్మల్ని అందరినీ పురమాయించి ఎవరికి చేతనైన సహాయం వారు చెయ్యండి, అంతేకాకుండా మరి భువనమ్మ గారు ప్రతి ఇంటికి వచ్చి కూడా లక్ష రూపాయలు కూడా అందజేశారు. మరి అంతేకాకుండా మొన్న విజయవాడ వరదలు వచ్చినప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు స్వయాన కలెక్టరేట్ లోనే ఉండి ఎప్పటికప్పుడు ప్రజలను కాపాడుతూ, ఎప్పుడు ప్రజల అవసరాలు తెలుసుకొని పది రోజులు కలెక్టరేట్ లో ఉండి ప్రజలను కాపాడిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, రైతుల కష్టాలు తెలిసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో నాణ్యతమైన విత్తనాలు లేవు, ఇన్పుట్ సబ్సిడీ లేదు, అదే విధంగా డ్రిప్ లేదు, ఒక పక్క స్ప్రింక్లర్లు లేవు, ఒక పక్క నాణ్యతమైన ఎరువులు లేవు అన్న విషయం కూడా తెలుసు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ సమీప బంధువు చనిపోతే ఈ రోజు పులివెందులకు వచ్చారే తప్ప రైతుల కోసం రాలేదని ప్రజలందరికీ తెలుసు. ఇక్కడ రైతులే చెప్తున్నారు, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి రైతుల కోసం పరామర్శించేకి రాలేదు, వారు సమీప భారతమ్మ వాళ్ళ పెద్దమ్మ కొడుకు చనిపోతే పరామర్శించడానికి వచ్చి ఈ రోజు ఇక్కడ రాజకీయం చేస్తున్నారు. ఆయన ఆల్రెడీ బెంగళూరుకి వెళ్ళిపోయారు. మరి ఈ రోజు మేం తెలియజేసేది ఒకటే, ఇది రైతుల పక్షపాతి ప్రభుత్వం, ఖచ్చితంగా రైతులకు అండగా ఉండే ప్రభుత్వం NDA ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ, మరి రైతన్నులందరికీ మేము తెలియజేసేది ఒకటే, ప్రభుత్వం తరఫున మీరు ధైర్యంగా ఉండి దయచేసి ఎవరు, అందుకంటే నిజంగా చాలా బాధాకరమైన విషయం, ప్రతి రైతు ఇక్కడ బాధపడటం, మహిళలు, కుటుంబం అంతా కష్టపడి రెండు మూడు రోజుల్లోనే పంట చేతికొచ్చే సమయంలో ఇది జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు ఏం చేశారో కూడా, హార్టికల్చర్ అంటే ముఖ్యమంత్రి గారికి చాలా ఇష్టం. అదే విధంగా హార్టికల్చర్ మీరు అటు పండించిన పంటను ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారని తెలుసుకొని మరి సపరేట్ ట్రైన్ కూడా వేశారన్న విషయం కూడా మీకు తెలుసు. అదే విధంగా ఇప్పుడు డ్రోన్లు కూడా, ఎందుకంటే టెక్నాలజీని ఉపయోగపెట్టుకుంటే రైతులకు లాభపడక లాభదాయిగా ఉంటుందన్న విషయం తెలిసిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా మీకు అందరికీ న్యాయం జరుగుతుందని కూడా భరోసా ఇస్తున్నాం. Thank you. ప్రభుత్వం వల్ల నిజంగానే ఒక పక్క కడప జిల్లాలోను, మరి అనంతపురం జిల్లాలోను, ఒక పక్క కొంత భాగం సత్యసాయి జిల్లాలో నిజంగానే అరటి తోట పంటలు చాలా భారీగా దెబ్బతిన్నాయి. మరి సుమారుగా పదహారు వందల పదహైదు వందల యాభై ఏడు హెక్టార్లు పంట నష్టం జరిగింది. అదేవిధంగా పన్నెండు వందల నలభై మంది రైతులు సుమారుగా అరవై కోట్ల రూపాయల దాకా నష్టం జరిగింది. మరి మేము ఆ ప్రాంతానికి కూడా వెళ్ళాము. అక్కడ ఆ విలేజెస్ అన్నీ కూడా ఒక పక్క కడప డిస్టిక్, అనంతపూర్ డిస్టిక్ తోటలు కూడా చూసుకుంటూ వచ్చాం. మరి నిజంగానే అది చాలా దారుణమైన పరిస్థితి. మరి ముఖ్యమంత్రి గారు కూడా మొన్నటి రోజు నుంచే ఎప్పటికప్పుడు అన్ని పరిశీలిస్తూ ఇన్ఫర్మేషన్ ఆ పక్క ఒక పక్క హార్టికల్చరు, మరి సిరిక హార్టికల్చరు, అగ్రికల్చరు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ అక్కడ నిన్నటి నుంచి అన్ని ప్ర అన్ని పనులు మొదలు పెట్టారు. మరి ఇప్పటికే అందాజుగా అరవై కోట్ల దాకా, ఇంకా అదే ఎస్టిమేషన్స్ కూడా ఇంకా రేపటికెంత క్లారిటీగా వస్తుంది. మరి ఈ విషయం కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా చెప్పాం. మరి ముఖ్యమంత్రి గారు కూడా రైతుల పక్షపాత అన్న విషయాన్ని కూడా మరొకసారి మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే ముఖ్యంగా పంట పెట్టినప్పుడు ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి ముఖ్యమంత్రి గారు ఒక అనుభవం, రైతు పక్షపాతి కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇన్సూరెన్స్ కూడా గవర్నమెంట్ కట్టడం వల్ల ఈరోజు రైతులకి ఆసరాగా ఉంటుందన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి గతంలో హెక్టార్కి మరి హెక్టార్కి ఇన్పుట్ సబ్సిడీ ఇరవై ఐదు వేలు ఉండేది, ఇప్పుడు ముప్పై ఐదు వేల రూపాయలు అందజేస్తున్నాం. అదేవిధంగా మళ్ళీ వాళ్ళు పంట పెట్టడానికి కూడా హెక్టార్కు డెబ్బై వేల రూపాయల దాకా సబ్సిడీ ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఒక మొదటి సంవత్సరం నలభై వేలు, రెండో సంవత్సరం ముప్పై వేలు కూడా అందజేస్తున్నాం. అంతేకాకుండా మరి ఇన్సూరెన్స్ ఏదైతే మరి విండో విండో స్పీడ్ బట్టి కూడా ఇన్సూరెన్స్ రేషియో ఫిక్స్ అవుతుంది. దాన్ని కూడా ఇన్సూరెన్స్ కూడా ఎంత ఎక్కువైనా ఎక్కువ శాతం అందించే విధంగా రైతులకు అండగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాం. మరి నిన్నటి రోజున రైతులు మనస్తాపం అయ్యి ఈ పంట నష్టం వల్ల ఇద్దరు రైతులు ఆత్మహత్య కూడా ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశారు. మరి అందుకు ఈరోజు హాస్పిటల్కి వచ్చి కూడా పరామర్శించాము. వారి పరిస్థితి కూడా బాగుంది. డాక్టర్ గారితో కూడా చూసాము. రేపు సాయంకాలానికి వారిని డిశ్చార్జ్ చేయొచ్చు అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మరి ముఖ్యమంత్రి గారు, మరి వ్యవసాయ శాఖ మంత్రి గారు ఎప్పటికప్పుడు అన్నీ పరిశీలిస్తున్నారు. అదేవిధంగా మరి ఈ గత ఎనిమిది నెలల్లోనే ఒక పక్క గత ప్రభుత్వం, మరి ఈరోజు పులివెందుల ఎమ్మెల్యే గారు వచ్చారు. పులివెందుల ఎమ్మెల్యే గారు వారి సమీప బంధువు చనిపోతే అక్కడికి వచ్చి మరి మళ్ళా రాజకీయం చేస్తున్నారు. గతంలో మరి వైసీపీ ప్రభుత్వంలో రైతుల ద్రోహి ఎవరో మనందరికీ తెలుసు. మరి గత ఐదు సంవత్సరాలు రైతులు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో మనం అందరం చూసాం. ఒక పక్క డ్రిప్ లేకపోవడము, మరి ఒక పక్క స్ప్రింక్లర్ లేకపోవడం కావచ్చు, అదేవిధంగా మోటార్లకు మీటర్లు అని చెప్పడము, ఇవన్నీ మనం చూసాం. మరి ఈరోజు అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి గారు ఒక పక్క రైతులకు ఒక పక్క ఇన్సూరెన్స్ కట్టారు, ఒక పక్క డ్రిప్ ఇస్తున్నాం, స్ప్రింక్లర్లు ఇస్తున్నాం, డ్రోన్లు ఇస్తున్నాం. అదేవిధంగా అనేక రైతులకు పండించిన పంటను కూడా కొనుగోలు చేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా హార్టికల్చర్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసిన ముఖ్యమంత్రి, విజనరీ లీడర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఏదైతే మన ప్రాంతంలోనే ఎక్కువగా అరటి పండిస్తుంది, ఆ అరటి ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు రైతులన్న విషయాన్ని గ్రహించి కేంద్రంతో మాట్లాడి సపరేట్గా ఒక ట్రైన్ కూడా వేయించినారు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు డ్రోన్ కావచ్చు, ఇలా రైతులకు పరికరాలు కూడా లేటెస్ట్ పరికరాలు అందించడం కూడా రైతుల పక్షపాతనే చెప్పాలి. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలుసు. ఖచ్చితంగా రైతన్నులకు కూడా మేము తెలియజేసేది ఒకటే, ఖచ్చితంగా NDA ప్రభుత్వం రైతుల పక్షపాత ప్రభుత్వం, ఖచ్చితంగా రైతులందరికీ న్యాయం చేస్తామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం.